దేవుని ఆత్మచేత నడిపించబడుచున్న ఆత్మ సంబంధులారా, సున్నతి ఆత్మ సంబంధమైనదని మీరు తెలుసుకోండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా సున్నతి అనేది ఏంటి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మరలా జ్ఞాపకం చేస్తున్నాను. సున్నతి అనేది శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధం. అందుకని అన్నాను, స్త్రీలు ఒకవేళ మా పురుషుల గురించి చెప్పడం మాకు ఎందుకులే అని చెప్పి అనుకుంటే పప్పులో కాలేసినట్టు అన్నాను. మీరు కూడా పురుషులే. నేనేమన్నాను? దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న ఆత్మ సంబంధులారా అన్నాను. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు, వారందరూ సున్నతి పొందువారై ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. స్త్రీలు కూడా సున్నతి పొందాలా? పురుషులు మీరు, కుమారులు అంటే పురుషులేగా. ఏ సున్నతి పొందాలి అంటే ఆత్మ సంబంధమైన సున్నతి, శరీర సంబంధమైన సున్నతి గురించి కాదు మనకు చెప్తుంది. కొత్త నిబంధనలో ఏం రాసింది? రోమా రెండు ఇరవై తొమ్మిది ఏమని రాస్తుంది?
అయితే అంతరంగమందు యూదుడైన వాడు యూదుడు,
అంతరంగమందు ఆ బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు గాని అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. ఆ మరియు ఇదండి విషయం ఏంటంట, సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు.
మరియు సున్నతి హృదయ సంబంధమైనదే, హృదయ సంబంధ.